హాయ్ అండి, welcome back to my channel. So నేను ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? ఏప్రిల్ థర్టీన్త్ వచ్చేసి అంబాసిడర్ అకాడమీ కోచెస్ మీటింగ్ అయితే ఉందని చెప్పాను కదా. సో దానికోసం నేను ఏప్రిల్ ట్వెల్తే వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నానంటే హైదరాబాద్లో wonderlaకి వెళ్తున్నాను. wonderla ఎందుకు వెళ్తున్నానంటే, సో టీంలో టార్గెట్ ఫినిష్ చేసిన వాళ్ళని, అంటే మంచిగా పీపుల్స్కి హెల్ప్ చేసిన వాళ్ళకి, ఎక్కువ మంది పీపుల్స్కి హెల్ప్ చేసిన వాళ్ళని, టార్గెట్ ఫినిష్ చేసిన వాళ్ళకి wonderlaకైతే మా మేడం పిలుచుకొని వెళ్తుందనమాట. సో మేడందే అనమాట మొత్తం స్పాన్సర్ వచ్చేసి మేడమే. సో మాది ఏమీ ఉండదు, ఫ్రీగా క్వాలిఫై అయ్యే వాళ్ళకి మాత్రమే wonderlaకి తీసుకొని వెళ్తున్నారు. సో ప్రజెంట్ అయితే wonderla పెట్టారు. సో నెక్స్ట్ కూడా మనకు ఉంటుందండి. ఎవరైనా సరే మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. సో చూస్తున్నారుగా మేము లోపలికి అయితే వెళ్తున్నాము. సో టీ షర్ట్స్ వచ్చేసి వాళ్ళు మన డ్రెస్సెస్ అయితే అలో చేయలేదు, అక్కడే టీ షర్ట్స్ ఉన్నాయి. లేదా నైలాన్ నైలాన్ క్లాత్ ఉన్న టీ షర్ట్స్ కానీ మనము వేసుకొని వెళ్ళాలి. సో లోపలికి అయితే వెళ్తున్నాం. సో చూసారు కదా, ఎయిట్ మెంబర్స్ మాత్రమే వెళ్ళాము. అంటే క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే, టీంలో చాలామంది ఉంటారు, కానీ వాళ్ళు చెప్పిన టార్గెట్ ఫినిష్ చేసిన వాళ్ళకి మాత్రమే ఫ్రీగా ఉంటుంది. wonderla అని కాదండి, మేము చేసే టార్గెట్ని బట్టి మనకు వెకేషన్స్ అనేటివి ఉంటుంటాయి, అవుట్ ఆఫ్ వెకేషన్స్ కూడా ఉంటుంటాయి. మీకు ఎవరికైనా సరే మా కమ్యూనిటీ నచ్చింది అంటే మాతో జాయిన్ అవ్వచ్చు. ఎప్పుడైనా సరే అండి, మీకు ఏ టైంలో నాకు కాల్ చేసినా, మీకు ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి కావాలి అనుకున్నా, మీరు ఆరోగ్యంగా బరువు తగ్గాలి, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటున్నా సరే అండి, స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లేదు మీరు herbalife business చేయాలి అనుకుంటున్నారు, కోచెస్గా ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారు, ఏదున్నా సరే అండి నేను మీకు హెల్ప్ చేస్తాను. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ అన్ని రైడ్స్ ఎక్కామన్నమాట. అన్నిట్లో నాకు నచ్చింది ఏంటంటే సోలార్ సిస్టమ్, అంటే స్పేస్ చూపిస్తారు మనకి. స్పేస్ లోపలికి వెళ్తే చూసారు కదా ఎలా ఉందో, ఇదైతే అల్టిమేట్గా ఉందండి. wonderla వెళ్ళిన వాళ్ళైతే ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఒక రైడ్కి భయపడాను, అది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. సో చూసారు కదా, సోలార్ సిస్టమ్ అనేది మనకు చూపిస్తారు. సో దీంట్లో వచ్చేసి ఫస్ట్ మనం కూర్చున్న తర్వాత మనకు లాక్ వేసేస్తారు. యాక్చువల్గా ఫోను క్యారీ చేయనివ్వలేదు, కాకపోతే నేను వీడియో షూట్ చేసుకోవాలి, యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి అన్నట్లు చాలా గట్టిగా పట్టుకున్నాను. ఫోన్ మాత్రం చాలా హ్యాండిల్ చేశాను చాలా గట్టిగా, చాలా భయం వేసింది ఫోన్ పడేసుకుంటానేమో అని. సో చాలా కష్టపడి వీడియో షూట్ చేశానండి. మీకు ఇది దీంట్లో అయితే స్లో కనిపిస్తుంది, కానీ మనం అక్కడికి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాం. సో మొత్తం మన మన సోలార్లో ఉన్న అన్ని ప్లానెట్స్ అనేది మనకు చూపిస్తారు. మనం ఏ ప్లానెట్స్లోకి వెళ్తున్నాం అనేది కూడా మనకు అక్కడ సౌండ్ సిస్టమ్ అనేది ఉంటుంది. అసలు ఇది ఎలా ఉందంటే గ్రాఫిక్ మూవీ చూస్తున్నట్లుంది, కానీ ఆ గ్రాఫిక్లోకి మనం వెళ్తున్నాం అనమాట అక్కడ. అసలు చాలా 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 బాగా నచ్చిందండి నాకైతే, చాలా హ్యాపీ అండ్ చాలా భయం వేసిందనమాట. సో గ్రహాల్లోకి మనము కంప్లీట్గా వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ మీకు చూస్తే అర్థమవుతుంటుంది. సో డైరెక్ట్గా చూస్తే ఆ ఫీలింగే వేరే ఉంటుంది. అల్టిమేట్ అండి ఇలాంటి రైడ్ మాత్రం అల్టిమేట్, ఇది మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వదండి. కానీ మాకు ఇక్కడికి లోపలికి వెళ్ళడానికి దాదాపు గంటన్నర మేము క్యూలో నిలబడ్డామన్నమాట. సో అంత క్రౌడ్ ఉండింది. సో సండే అయితే ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉండేదేమో. సో మేమైతే వెళ్ళింది ఫ్రైడే అవుతుంది. సో చూసారు కదా, కంప్లీట్గా దాని లోపలికి వెళ్ళిపోయాం, చాలా ఫాస్ట్గా వెళ్ళామన్నమాట.
అసలు ఇది చాలా హైలైట్ అండి. ఇది మాత్రం నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా చూసేయండి. ఇది కొంచెం క్లారిటీ లేకపోవచ్చు, అంటే అంత చీకటిగా ఉంటుంది. మనం ఆ గ్రహంలోకి వెళ్ళిపోయేటప్పుడు మనకి ఇలాంటి గ్రాఫిక్స్ అనేది వస్తుంది. సో అక్కడ ఏ ప్లానెట్ వచ్చింది అనేది కూడా మనకి మ్యూజిక్ సిస్టంలో చెప్తూ ఉంటారు. సో నెక్స్ట్ అది అయిన తర్వాత మేమైతే లంచ్ లంచ్ అనేది ఆర్డర్ చేసాము. లంచ్ వచ్చేసి వెజ్ థాలీ తీసుకున్నాను నేను. సో చాలా పెద్దగా వచ్చింది ప్లేట్, ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి వాటర్ యాక్టివిటీస్కి వెళ్ళిపోయామన్నమాట. సో వాటర్ రైడ్స్ ఏముంటే అవన్నీ ఎక్కుదాం అనుకున్నాం. సో కంప్లీట్గా అండి వాటర్ రైడ్స్ కానీ నార్మల్ రైడ్స్ కానీ wonderla ఉన్నవన్నీ మేము ఫినిష్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి పైన ఉంది జైంట్ వీల్ అనమాట ఇది. సో ఇదేమి తిరగదండి, మేము జైంట్ వీల్ అంటే జైంట్ వీల్ లాగానే ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఇది మాత్రం జస్ట్ మనకు wonderla లొకేషన్ అంతా చూడటానికి మాత్రమే జైంట్ వీల్ పెట్టారనేది మాకు తర్వాత అర్థమైంది. జస్ట్ ఒక రౌండ్ అనమాట, జస్ట్ అలా తిప్పేస్తారు. మనం జైంట్ వీల్ ఎక్కే ముందు ఇలాంటి ప్లేస్ అంతా మనం షూట్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కిందికి వచ్చిన తర్వాత ఇలాంటి రైడ్స్ అయితే అన్నీ ఎక్కాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మంచి టీం అనమాట, మంచి కమ్యూనిటీ, హెల్దీ కమ్యూనిటీ, హెల్త్ ఉంటుంది, వెల్త్ ఉంటుంది. సో చాలా మంచి కమ్యూనిటీ అండి. నిజంగా అండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. మా కమ్యూనిటీలో మీరు కూడా ఒక భాగం అవ్వండి. సో చూస్తున్నారు కదా, చాలా టైర్డ్ అయిపోయాము అసలు, అన్ని రైడ్స్ ఎక్కాము. సో నెక్స్ట్ వచ్చేసి ట్రైన్ ఉంది కదా, అక్కడ అది కనిపిస్తుంది కదా. సో ట్రైన్ అయితే ఎక్కుదామనేసి వెళ్తున్నాము. సో ట్రైన్ వచ్చేసి చాలా హర్రబుల్గా ఉంది అండి. అది మాత్రం అస్సలు జీవితంలో మళ్ళీ ఎక్కకూడదని డిసైడ్ అయ్యాను. సో పైకి వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. సో మన wonderla ప్లేస్ అంతా కవర్ చేసాము, వాటర్ రైడ్స్ అయితే అన్నీ ఎక్కాము. సో నెక్స్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీన్కి అలా మేము wonderla నుంచి బయటకు వచ్చేస్తున్నాము. wonderla అయితే చాలా బాగుందండి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు చేయండి. మా కమ్యూనిటీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి.